హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటంటే, ఇదిగో మాకు పశువులు ఉన్నాయని చెప్పాను కదా. చలికాలం కావడం వలన ఈ చలి సీజన్కి వీటికి కాల్షియం డౌన్ అయిపోయింది. neerasam గా ఉందనేసి డాక్టర్కి ఫోన్ చేస్తే డాక్టర్ వచ్చి చూశారు. కాల్షియం డౌన్ అయిందమ్మా అనేసి ఇంజెక్షన్స్ చేశారు. తర్వాత ఇదిగోండి ఈ కాల్షియం సిరప్ రాసిచ్చారు. ఇది పశువులన్నిటికీ వేయండి, రోజుకి టీ గ్లాస్ చొప్పున ఒక్కొక్క దానికి వేయమన్నారు. దీని కాస్ట్ వచ్చి 700 రూపాయలు అయింది. 5 లీటర్ల టిన్ను 700 రూపాయలు అయింది. దీన్ని అయితే నేను ప్రతిరోజు వాడుతున్నాను మిత్రమా. వాడడం వలన కాల్షియం మళ్ళీ రికవరీ అయింది, గేదెలు మంచిగా ఉన్నాయి మిత్రమా. ఇదిగోండి నేను పోసేది చూపిస్తాను చూడండి. ఇది పింక్ కలర్ ఉంటుంది. ఇదిగోండి కలర్ పింక్ ఉంది. దీన్ని రోజుకు ఒక గ్లాస్ చొప్పున కుర్తిలో పోయాలి. ఇదిగో కుర్తిలో పోస్తున్నాను. దాంతోపాటు కాస్త ఇది స్మెల్ వస్తుంది కాబట్టి తాగవేమో అని తవుడేస్తున్నాను పైన. ఇలా చేస్తే మరి పశువులు అయితే ఆరోగ్యంగా ఉంటాయి మిత్రమా. ఒకవేళ మీకు పశువులు ఉన్నట్లయితే కాల్షియం డౌన్ అయితే ఇలాంటి సిరప్ తీసుకొచ్చుకొని వాడండి మిత్రమా. బాయ్.